Welcome to MG9 News. Kurnool జిల్లా
ఇంకో విషయం అధ్యక్ష, మరి మిలిటరీ కాలనీలో 574 బార్ సర్వే నంబర్, 574/1 సర్వే నంబర్లో దాదాపుగా మన 50 ఫ్లాట్లు మిలిటరీ కాలనీలో వెంచర్ వేయడం జరిగింది అధ్యక్ష. గత 30 ఏళ్ళుగా జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పుడు 574/1లో మన మున్సిపల్ అప్రూవల్స్ ఉన్నాయి, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు, గుత్తా కడుతున్నారు. కానీ సడన్ గా ఇప్పుడు 575 బికి మార్చుకోవాలని చెప్పి కొంతమంది కబ్జాదారులు మరి సంవత్సరం కింద రిజిస్ట్రేషన్ చేసుకుని కొంత భయభ్రాంతులు గురి చేస్తున్నారు అధ్యక్ష ఎమ్మిగనూరు పట్టణంలో. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత చైర్మన్ గా మీ పైన ఉంది, కౌన్సిలర్ల పైన మన పైన ఉంది, మన బాధ్యత. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిందిగా మరి కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎవరైతే ఉన్నారో వారందరికీ వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ప్లాట్ నంబర్ 13 పిట్టా జ్యోతి గారు, నాగరత్నమ్మ గారు, ప్లాట్ నెంబర్ 16 సార్, వాళ్ళు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది కమిషనర్ గారికి. అది ఎంఆర్ఓ గారికి కూడా ఫిర్యాదు చేసినాం అధ్యక్ష. దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. Thank you.